మనం ఇప్పుడు పందిపర్తిలో ఉన్నాం. మనము హిందూపూర్ పెనుగొండ సోమందేపల్లి మండలం పందిపర్తి గ్రామంలో. పొలాలంతా ఇప్పుడు అప్పుడు బోర్లు ఉండేటువంటి మొక్కజొన్న, వరి పంటలు.
వరి పంట ఇక్కడ కట్ట కింద. ఇక్కడ కొండ దాకా బోర్లును మొక్కజొన్న.
అంటే రైతులు అయితే కరువు ఏం లేదు కదా, ప్రతి సంవత్సరం పండుతాయి పంటలు బాగా.
ఏమంత కరువు లేదు, ఉండరు, ఉండరు. ఊరన్నాక అంతా సావుకారులే ఉండేది.
ఉండరు. అయితే
ముందు వాళ్ళు కూడా బీదోళ్ళే ఉండరు.
అవు. ఇప్పుడు పరిస్థితిలో ఊరంతా బాగున్నారు అందరూ?
<laughs> బాగుండే వాళ్ళు ఉన్నారు, బాగా లేకున్న వాళ్ళు.
నీ పేరు హనుమంతప్పనా? అప్పుడు మీరు కూడా బాగా ఏం పని చేసే, బాగా వ్యవసాయం చేసి సంపాదించి అందరికి పిల్లలు కూడా ఇల్లులు ఇచ్చారు, కట్టి అంతా చేశారు.
ఇండ్లు పండ్లు అన్నీ షేర్ చేసి.
అప్పుడు ఆ రోజుల కన్నా ఈ రోజు
కష్టం వచ్చింది. ఏం చేయాలి? కష్టం వచ్చింది.